డోర్ డోర్ వేసుకుందా పిల్ల?
పిలిస్తే కూడా పలుకుతలేదు.
అన్నీ
ఏమో చీర లెక్కుందిరా.
ఏమంటున్నావు బాయ్ నువ్వు?
అరే మజా కాదు.
నిజమే డోర్ వేసుకుందా పిల్ల? మేము డోర్ దగ్గర ఉన్నాం ఇగో.
బాయ్ నాకు చేతులు కాళ్ళు ఆడుతలే బాయ్, భయం అవుతుంది బాయ్. ఎందుకు బాయ్?
అరే డోర్ పలగొడదాం దా అన్న, డోరే పలగొడదాం, అటు పడతావన్నా నువ్వు?
అవురా చూస్తా. అర్థమైందా? తను తలుపులు వేసుకొని గిన్ని తమాషా డ్రామాలు దెంగ ఏదో మొహం మీద చెప్పి నాకు చెప్తే చూసుకుంటా.
నువ్వు మా మమ్మీని పంపిస్తా,
ఏంది నువ్వు తలుపులు ఎందుకు వేసుకున్నావు? తమాషాలు వెళ్తున్నాయిరా కొంపరా చెప్పు.
నేనే చేస్తా.
ఎందుకు చూస్తావు?
చెప్పిందా?
ఫస్ట్ నీకు చెప్తా, తర్వాత నువ్వు చెప్తూ మా అమ్మకి పంపి బయటకి.
ఏ మీ మమ్మీ చెప్పాలి, మీ మమ్మీకి ఏం చెప్తా?
ఇప్పుడు మా మమ్మీకి చెప్తే నేను నిజంగానే ఏదో ఒకటి చేసుకుంటా.
అక్క పండక్క పండక్క అమ్మా అక్క ఏం చేస్తాను? డోర్ తీస్తారా?
పైనకి వచ్చింది.
కాదు గంట అవుతుంది డోర్ తీస్తలే అక్క, కొడితే కూడా ఏం అంటలేదు. ఏం చేస్తుంది అమ్మ? అక్క ఏం చేస్తుంది బెడ్రూమ్లో?
మీరే ఉన్నారు కదా బాత్ బాత్ బెడ్రూమ్ లో.
నేను ఎడిటింగ్ రూమ్లో నా డోర్ తీస్తలే అక్క, కొడితే ఎందుకు?
ఏమైందిరా?
ఏం పైన ఉందా?
బాయ్ డోర్ నేను నికల్ రే బాయ్ పండొక డోర్
పండునా? అజ్జు అజ్జు ఫోన్ కరి.
అది బయటికి వెళ్ళి నన్ను జిమ్కి
డోర్ కొడదాం మనం.
జిమ్కి వెళ్ళిండా?
జిమ్కి పోయి జిమ్కి
డోర్ డోర్ వేసుకుందా పిల్ల?
పిలిస్తే కూడా పలుకుతలేదు.
అన్నీ
నేను స్నానం చేసుకుంటుందేమో అనుకున్నా.
అన్నా ఇగో
హాయ్ పండు
పండక్క
పండు బండు డోర్ వేసుకుంది. డోరు పండు డోర్ వేసుకున్నానా?
పండు పండు
డోరు లాక్ వేసుకుంది, పిలిస్తే వస్తలేదు బయటికి.
పండు తాళం లేదా?
బెమ్మి బెడ్రూమ్ బెడ్రూమ్ డోరు.
ఏ పండు
ఏ వన్ ఎంతసేపు అయిందిరా?
పండు
వన్ అవర్ పై అయింది అవుతుంది.
వన్ అవర్ పైన అయిందన్నా.
ఏం చేశారు?
ఏడున్నావన్నా నువ్వు? దా ఇంటికి దా. అక్క ఎందుకు డోర్ తీస్తలేనా?
అరే మజా కాదు.
మజాక్
మజాకేమున్నా నిజమే డోర్ వేసుకుందా పిల్ల? మేము డోర్ దగ్గర ఉన్నాం ఇగో.
చూడు చూడు దాంట్లోకి చూడు ఒకసారి చూడు.
ఇది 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 తీస్తూ వస్తుంది కొంచెం.
ఒక నిమిషం జరగమ్మా. Pandu ఏం కనిపిస్తలేదురా.
లైట్ కూడా వేసుకోనట్టుంది. మేము ఇద్దరు మీరు ఉన్నారేమో అనుకుంటారు, బెడ్రూమ్లో ఉన్నారే.
నేను లేను, నేను ఎడిటింగ్ రూమ్లో కూర్చున్నా.
మేము పైకి ఎందుకు వచ్చాం?
మీరిద్దరు ఇక్కడే ఉన్నారు కదా, చూసేయండి.
నేను స్నానం చేస్తుందేమో వస్తుంది వస్తుంది అనుకున్నా, అక్క రాలేదు.
అరే ఏమో చీర లెక్కుందిరా.
ఏమంటున్నావు బాయ్ నువ్వు? జరుగు ఒకసారి జరుగు.
చీర చూడు చూడు చూడు.
ఆ రూమ్ది లాక్ రాదురా దీనికి, అన్నీ ఒకటేలాగా ఉంటాయి.
చీరుందమ్మా.
దాన్ని లాక్ లైట్ లైట్ వేసే ఉంది కదా, ఇది తీద్దాం ఒకసారి.
Pandu
ఒకసారి తీయచ్చు.
డోర్ తీస్తాలే అక్క, దానికి చీరుంది.
డోర్ తీస్తలే
తగిలిందిరా. ఏమి కాదు మామ, ఆగు
అది అసలు ఎల్ల దీన్ని లాక్ చూడు ఒకసారి. ఆ రూమ్ లో ఉన్నది, ఆ రూమ్ది
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. హలో Pandu, ఏ ఎందుకు వేసుకున్నా?
ఆడ
Pandu
తెలియదు, మేము పైకి కూడా రాలే మేము.
చీరుందన్నా,
అర్థమే కాదు.
ఏ అక్కడ దారి లేదన్నా, దారి లేదు.
చూసినామన్నా లేదట్లా. ఇది ఎట్లా వస్తుంది?
దిగాలా?
పడతావన్నా వద్దు.
పడతావు బాయ్.
అరే డోర్ పలగొడదాం దా అన్న, డోరే పలగొడదాం. అటు పడతావన్నా నువ్వు.
అవురా చూస్తా.
చూసి చూసి
ఎవరు రాడు? ఎందుకు ఇట్లా చేస్తుంది పిల్ల?
ఏమో ఏం చేస్తుంది ఇది గట్టిగా
ఏ
అరే
తీస్తే వస్తాను కూడా పగిలిన్నా చూడండి డోరు.
కీసేముంది?
దాని
ఆ రూమ్ లో ఇది వేసుకురా నాన్న.
రూమ్లో దాని కీసులు లేవమ్మా, బాత్రూమ్కి ఉంది అది.
ఇప్పుడు బయట ఉందా వాష్రూమ్ ఎరుకుందా?
అసలు ఎవరికి తెలుసు, డోర్ వేసుకుంది.
ఏమని తెలుసు? ఒకసారి ఒకసారి ఒక్క చూడు,
గట్టి కొట్టానా డోరు?
ఫోన్ చేయలేదా? ఫోన్ లేదా?
ఫోన్ తెచ్చా చేయి, నీ ఫోన్లోకి ఫోన్ చేయి.
ఎన్నిసార్లు చేశారు?
నా ఫోన్ ఈడనే ఉంది, ఐఫోన్. పెద్ద ఐఫోన్ ఏది?
అక్కది ఏడుందేమో,
ఏంది
దయచేసి మీరు డయల్ చేసిన నంబర్ని చెక్ చేసుకోండి.
మనుగడలో లేదేంది?
మనగండ ఏంటంటే ఏందన్నా మళ్ళీ చేయి.
కట్ చేసి చేయన్నా.
అరే లేదు బా, దారి లేదు.
మమ్మీ
ఇట్లా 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 చాలా ఇట్లా
ఇగో ఇగో దొరికినాయి తాళాలు.
పిల్ల ఇట్లా వేసుకుంటే డోర్ ఎవరిని అవుతుంది ఇట్లా.
బాయ్.
ఎందుకు ముందు మాట్లాడు
అరే తాళాలు దొరికినాయి బాయ్.
ఈ పిల్లని పిచ్చి వేస్తుంది బాయ్, నాకు పిచ్చి వేస్తుంది. అమ్మ ఉన్న టెన్షన్లో ఒకటి అంటే ఏ ఏంట్రా ఏంది ప్లాన్ చేస్తురా?
అరే నేను ఏం ప్లాన్ చేస్తారా?
మస్తు కొడతారా రావణ్?
ఆ సరే కొట్టాను. అరే బాయ్
మీరు చెప్తారా ఏమి ఎర్రిపుక్కు బాయ్?
అరే ప్రాంక్ ఎందుకు చేస్తావు అన్నా? నీకు పిచ్చి లేచిందా ఏంది?
నాకు చేతులు కాళ్ళు ఆడతలే బాయ్, భయం అవుతుంది బాయ్. ఎందుకు బాయ్?
తాళం ఉందిరా.
ఇంకా డోర్ కూడా వెళ్ళింది, తాళాలు చూడ, తాళాలు చూడండి.
చాలా రావమ్మా,
ఆరు అవి అన్నీ ఒకటే ఉండే నాన్న, రాకుండా తలుపు కొట్టండి.
వస్తుంది బాయ్, ఇది వస్తుంది.
పలకొట్టాను.
ఇది తిరిగిపోయేటట్టుంది.
అంటే
అమ్మా ఈ పిల్ల ఏమో చేసేటట్టే ఉంది అమ్మా.
మెట్ల మీద కూర్చో, నువ్వు కూర్చో ఒక నిమిషం.
ఏమైనా అన్నావా? ఏమైనా అన్నావా?
ఏమన్నా నేనంటే బట్టలు నేను వంట చేస్తున్నా.
Pandu Pandu
ఏమైంది? హలో మేడం,
నేను ఎప్పుడు మాట్లాడను.
ఏమైంది?
ఏమైనా అన్నారా ఆంటీ?
క్యా క్యా సబ్బి క్యా ఏంటి ఇదంతా?
ఏ అదేంటి
ఏంటిది? ఎందుకు ఇది వేసింది?
తీయండి ఆంటీ.
అది
ఏ ఏ
ఎందుకు
ఫస్ట్
కాదా, ఏమైనా అన్నారా మీరు?
పండు? నేనేమనలేదు. ఏమైంది?
మా మమ్మీని పంపించి నేను మాట్లాడతాను.
వెళ్ళు మరి.
ఏం మాట్లాడు?
ఏమైంది?
తలుపు ఎందుకు వేసుకున్నావు నువ్వు?
నువ్వు మా మమ్మీని పంపించు.
ఏంది నువ్వు తలుపు ఎందుకు వేసుకున్నావు? తమాషాలు వెళ్తున్నాడా కొంపరా?
అర్పాక
అరవక లోడా తమాషాలు లెంగ దగ్గర.
అర్పాకు.
ఏ బాయ్ దిమాగే ఉస్కు కుచు ఏమైతే ఏమైనా అయితే ఏమవుతుంది?
ఏమో పండు కైకు కరే మాసా ఏమైంది చెప్పు.
నీ బాధ ఏంది?
నేను చెప్తా, అర్బాకు.
తలుపు ఏం చెప్పు చెప్పు. అరవడు కాదు, తలుపు ఎందుకు వేసుకున్నావు నువ్వు? ఇటు చూడు మేడం, తిప్పుడు కాదు, తలుపు ఎందుకు వేసుకున్నావు?
మెడ తిప్పేస్తావా?
కాదు, ఇది మన ఓన్ హౌసా రెంట్ హౌస్? ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు?
ఎంత టెన్షన్ పడ్డావు అసలు, భయం వేసింది.
అది ఇంకా చీర ఎందుకు పైకి నాకు చెప్పు.
ఆ చీర ఎందుకు పైకి వేసినావు?
ఏమవుతుంది?
బాయ్ ఒక్క నిమిషం,
ఏమైంది?
ఏమైనా పెట్టుకున్నావా?
ఏం పెట్టుకోలేదు నేను,
మరి మూలకెందుకు కూర్చున్నావు?
మళ్ళా మూలకి ఎందుకు కూర్చున్నావు?
ఏమైంది? సచ్చిండా ఎవడైనా చెప్పు.
నేనే చేస్తా.
ఎందుకు చస్తావు?
ఎందుకు ఏమైంది అంతగానం ఏమైంది?
ఏమైందమ్మా? దేనికి దేనికి అంతసేపు తలుపు కొడితే
ఇదే ఏం ప్రాబ్లం చెప్పు.
రావు కూర్చో.
తీయలేదు? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావుగా, ఏమైంది ఇంతలోకి? ఏమైంది?
ఏమైంది?
ఇద్దరు ఏమన్నా దెబ్బలాడుకున్నారా?
ఏమైంది?
పర్సనల్ మాట్లాడాలా?
ఏమైంది?
మీ మమ్మీతో మాట్లాడతావా?
మాతో మాట్లాడతావా? అజయ్తో మాట్లాడు.
నేను పోవాలా?
నీతో మాట్లాడుతున్నా.
మరి చెప్పు.
మా మమ్మీని పంపించు.
మీ మమ్మీ ఏం చేస్తుంది? మేము నేను అజయ్
నేనేం చేసింది?
ఏమైనా ఏమైనా అయిందా?
ఇద్దరు వెళ్తాం.
నువ్వు మమ్మీ ఏమైనా చెప్పిందా?
ఫస్ట్ నీకు చెప్తా, తర్వాత నువ్వు చెప్తూ మా అమ్మకి పంపి బయటకి.
సుష్మజీ దో మినిట్
తుమ్కి తో బోలే
मैं क्या बोलूं?
దో మినిట్. అమ్మ నువ్వు కూడా వెళ్ళు, పిల్ల చెప్పాలా. అమ్మ పిచ్చి కోపానికి తమాషా జింగ అర్థమైంది ఇంట్లో అర్థం. మీ అమ్మ ఏమనుకుంటుంది?
ఇప్పుడు నేను చెప్తే నువ్వు కూడా అలానే చేసుకుంటావు.
ఏం లౌడానా ఏంది? ఏం బాధలు బాయ్ వీళ్ళకి? కప్ప మంచిగా ఉంటారు లౌడాలు. అది చిన్న చిన్న దానికి ఏడవరు దగ్గర.
ఏమైంది చెప్పు చెప్పు.
నువ్వు మంచిగా మాట్లాడు.
క్యా క్యావా బోలో.
ఏ నువ్వు చేసిన దానికి మాట్లాడ ఇట్లా చెప్పు. ఏంది ఏంది
మా మమ్మీని ఎందుకు పంపించమన్నానంటే అరే తలుపు తలుపేరా
చెప్పు ఏమైంది? బాబోయ్ బాబోయ్ నాకు చెమటలు వస్తున్నాయి బాయ్.
బాయ్ దా
చెప్పు
ఏమైంది చెప్పు.
ఇగో బాయ్.
అరే నువ్వు ఇట్లా చేస్తావేమన్నా మనం అడగంటే
బాయ్, నాకు చక్కెర చక్కెర అయింది బాయ్. చేతులు కాడ ఇట్లా వణికినాయి.
సరే బాయ్, ఇప్పుడు నేను చెప్
యో యో చూడు, ఓ ఎంత భయమైంది తెలుసా?
చెప్పు ఏమైంది చెప్పు. క్యా
బాయ్, నేను ఏం చేసుకోలే, నాకు అలా అనిపించింది కానీ నేను అందుకే
మరి ఇది ఎందుకు ఆడిందే తల్లి?
అది ఏదో అది ఏడుంది అది
అదే మీ మమ్మీ వాళ్ళు భయపడతారు. నువ్వు ఏం చేస్తున్నావు తెలివి ఉందా?
ఇప్పుడు మా మమ్మీ మా మమ్మీని ఎందుకు పంపించమన్నా అంటే మా మమ్మీ నాకు ఒక చైన్ గిఫ్ట్ ఇచ్చింది. ఆ చైన్ మా మళ్ళీ గోల్డ్ చైన్ అది, దానికి ఒక బ్రాస్లెట్ ఉంటుంది.
ఏది ఏ చైను?
మా మమ్మీ మా మా ఫ్రెండ్ నన్ను మోసం చేసింది.
అది మీ ఫ్రెండ్ దగ్గర ఉంది నన్ను. ఏ ఫ్రెండ్ మోసం చేస్తే ఎందుకు మోసం చేస్తుంది?
ఎందుకు చేస్తుంది అయ్యా? మొత్తం క్లారిటీ చెప్పు, ఎందుకు ఇచ్చినావు?
ఏమైంది? ఆవు
మా మా ఫ్రెండ్ హెల్త్ బాగాలేదని చెప్పి నేను ఇచ్చినాను.
హెల్త్ బాగాలేకపోతే చైన్ ఎందుకు ఇస్తారే?
చైన్ ఇస్తా, పైసలు ఇవ్వాలి కానీ చైన్ ఇస్తా.
అంటే నా దగ్గర డబ్బులు లేనప్పుడు దానికి చైన్ ఇచ్చి తను పెట్టుకొని అదే ఎవరికైనా ఇచ్చి పైసలు పెట్టుకొని ఇస్తానని చెప్పి అన్నది. తర్వాత చైన్ అమ్మేసిందో చైన్ ఎవరి దగ్గర ఉందో నాకు తెలియదు, నాకు ఇస్తలేదు.
అరే పిలువా నా రమ్మని పిలువు.
వద్దు.
అరే చెప్పాలన్నా
వద్దు బాయ్ అమ్మా, మా మమ్మీ అడిగినందుకు
మనం దాని తలుపేసుకొని తమాషాలు తెంగొద్దు నాకు అర్థమైందా? దాని తలుపులు వేసుకొని గిన్ని తమాషాలు డ్రామాలు తెంగొద్దు. ఏదో మొహం మీద చెప్పి నాకు చెప్తే చూసుకుంటా. అది ఎంత చైన్ ఎంత?
One lakh fifty thousand.
One lakh fifty థౌసండ్కే నువ్వు ఇంత చేస్తున్నావు తమాషా తమాషా?
డబ్బులు కాదురా, నాకు ఆ చైన్ మా మమ్మీ ఇచ్చిన సెంటిమెంట్ సేమ్ అలాంటి చైన్.
మరి
నేను ఇంకా నా కళ్ళు
అలాంటి చైన్ ఎందుకు రాదు బాయ్? చేసుకోలేమా?
ఎందుకు రాదు, వస్తుంది కదా.
బాయ్ నా దగ్గర
సరే ఆవు, లక్ష యాభై వేలు కదా. సరే అమ్మాయి అబ్బాయి ఎవరు?
అమ్మ నా ఫ్రెండ్
ఎవరు అమ్మాయి? ఎక్కడ ఎవరు?
ఏడుంటుంది
నెంబర్ చెప్పు. ఫోన్ ఏది? నీ ఫోన్ ఏది అసలు? ఫోన్ చేస్తుంటే ఎత్తాలి, అర్థమైందా? చెప్పాలి ఒక మాట.
ఫోన్? ఏడుంది ఫోన్ ఏది?
నువ్వు తలుపు ఎందుకు వేసుకున్నావు? తలుపు వేసుకుని తమాషా ఎందుకు చేస్తున్నావు? అందరు భయపడి నీకునా? ఆ ఫోన్ ఏ ఫోన్ చెప్పు.
కట్ చేయరా బాబు, వీడియో కట్ చేయి.
బాయ్ రుకో బాయ్.
ఏ ఐసా ఏమైనా చెప్పాలా?
చెప్పాలి మీ మమ్మీ. అరే మీ మమ్మీ చెప్పాలి కదా మళ్ళా రేపటి రోజు.
అరే మా మమ్మీకి చెప్పకు.
ఏ మీ మమ్మీ చెప్పాలా?
ఇప్పుడు మా మమ్మీకి చెప్తే నేను నిజంగానే ఏదో ఒకటి చేసుకుంటా.
మీ మమ్మీకి ఏం చెప్తా?
అమ్మకి చెప్పకరా, తెచ్చుకోను.
సరే ఆ పిల్ల ఎవరు ఏడుంటే మనం పోదాం, పోయి మాట్లాడుకుందాం.
రేపు పోదాం. ఇప్పుడు ఏం టెన్షన్ పడదు, రేపు పొద్దున్న పోయి మాట్లాడదాం, చైన్ తీసుకుందాం.
చైన్ తెచ్చుకుందాం. మరి చైన్ ఇచ్చినప్పుడు నువ్వు ఏమన్నా నాకేమన్నా చెప్పింది చూడబోలే, మీరు నా దోస్తు దగ్గర వెళ్ళి మర్చిపోయినా తన దగ్గర ఉంది సేఫ్గా ఉందని చెప్పి మరి చెప్పొచ్చు కదా మీ దోస్తు. ఏంది
ఏం లేదు, అది ఏమో అప్పు చేసిందంట బయట.
అప్ప
ఏ బాయ్ నువ్వు ఎందుకు చెప్పినావు బాయ్?
అప్ప అప్పు చేసిందని చెప్పిన నేను, నేనేం చెప్పినా?
ఏం అప్పులు చేస్తున్నావు?
ఏం అప్పు ఏం కాలే అని చెప్పినావు, మళ్ళీ మమ్మీ టెన్షన్ పడుతున్నావు.
ఏం?
ఏం అప్పులు చేస్తున్నారు?
అప్పులు ఏం కాదు అని చెప్తా.
ఏమంటా?
క్యాబేరే
ఏ తలుపు తీసే ఉండాలి, తలుపు వేసింది అనుకో.
తలుపు అసలు వేయద్దు.